ఇక్కడ మన సూరత్ రైల్వే స్టేషన్ అండ్ ఇక్కడ మన అజ్మేరా ఫ్యాషన్. సో ఈ అజ్మేరా ఫ్యాషన్లో ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ అందుబాటులో ఉన్నాయి. సో మీరు కూడా చూడాలని అనుకుంటున్నారా? ఎక్సైట్మెంట్ ఉన్నారా? సో పదండి, let's go. Only 99 rupees నుంచి డైలీ వేర్ సారీస్, 215 రూపీస్ నుంచి ఫ్యాన్సీ క్యాటలాగ్ సారీస్. అండ్ ఇంతే కాదు, 800 రూపీస్ నుంచి మన దగ్గర పార్టీ_వేర్_సారీస్ కలెక్షన్ మొదలవుతాయి. అండ్ 121 రూపీస్ నుంచి వర్క్ సారీస్ మొదలవుతాయి. అండ్ ఇంతే కాదండి, మన సౌత్కి సంబంధించిన బ్యూటిఫుల్ పట్టు చీరలు కూడా జస్ట్ 800 రూపీస్ నుంచి మొదలవుతాయి. ఓన్లీ సారీసే కాదండి, మన దగ్గర ఇక్కడ దొరకనవన్నీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. Just like kurtis, dress material, చిన్నపిల్లల బట్టలు, lehengas and one more thing dupattas అనుకోండి, మెన్స్ వేర్ అనుకోండి, నైటీస్ అనుకోండి, ఇవన్నీ కలెక్షన్ వన్ స్టాప్ డెస్టినేషన్ అంటే అజ్మీరా ఫ్యాషన్. వన్ ప్లస్లో ఇవన్నీ కలెక్షన్ దొరుకుతున్నాయి ఫ్యాక్టరీ రేట్లో. సో మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? స్టార్టింగ్ రేట్ మాత్రమే కాదు, ఇక్కడ మన దగ్గర చాలా తక్కువ రేట్లో కలెక్షన్స్ ఉన్నాయి. సో వెయిట్ చేయకండి, స్క్రీన్ పైన నంబర్ని ఇప్పుడే కాంటాక్ట్ చేయండి.